శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ గురుభ్యో నమః. శ్రీభూసమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామినే నమో నమః. కలియుగంలో అందరికీ ఆరాధ్య దైవం విష్ణు స్వరూపం వెంకటేశ్వర స్వామి. అద్భుతమైనటువంటి క్షేత్రం భూప్రపంచంలో. అట్లాంటి క్షేత్రంలో భక్తులందరికీ స్వామివారి ప్రసాదంగా ఇచ్చేటువంటి లడ్డూలో కల్తీ జరగడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి వార్త. ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేం. ఇప్పుడు అట్లాంటి కార్యక్రమాలు దేవాలయంలో జరుగుతున్నాయంటే ఎవరి నిర్లక్ష్యం వల్ల జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి అనే కారణాల మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించి మరొక్కసారి అంత పెద్ద దేవాలయంలో, అంత వేల లక్షల మంది వచ్చేటువంటి దేవాలయంలో ఇటువంటి తప్పు జరగడం అనేటువంటిది అసలు ఊహించంది. దీనికి ఇక్కడి ప్రభుత్వాలు కానీ, కేంద్రం, రాష్ట్రం, అక్కడి ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కూడా దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. హిందువుల మనోభావాలు కూడా దెబ్బతీసే విధంగా ఈ మాంసానికి సంబంధించిన నూనెలు కలపడం అనేటువంటిది చరిత్రలో విననిది. ఎంత కల్తీ అయినప్పటికీ భగవంతుని దగ్గరికి వచ్చేసరికి ప్రతిది కూడా శుద్ధమైనది అనే ప్రసాదం అనే భావనతో తింటున్నప్పుడు ఈ విధంగా జరగడం చాలా దురదృష్టకరం, బాధాకరం. ఇటువంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండేందుకని అక్కడి ప్రభుత్వం కఠినమైనటువంటి, మరీ దారుణంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకొని దీనికి పాల్పడిన వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి శిక్షించాలని కోరుకుంటున్నాం. వైదిక ధర్మం. జై శ్రీరామ్.